అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయల విడుదలలో భాగంగా మనకు తొలి విడత ఆరు వేల ఐదు వందల రూపాయలను ఈ నెల ముప్పై నుంచి కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ నెల ముప్పై నుంచి ఏ రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు వస్తుంది, ఎవరికి ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రాదు, అలాగే పీఎం కిసాన్ డబ్బులు ఎవరికి పడుతున్నాయి, పీఎం కిసాన్ డబ్బులు ఎవరికి పడట్లేదనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా మీరు ఏంటంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలి. తప్పకుండా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత పీఎం కిసాన్ ఇరవై విడత కింద డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తుంది, ఎవరికి డబ్బులు వస్తుంది, ఎవరికి డబ్బులు రాదనే విషయాన్ని ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, దయచేసి ప్రతి ఒక్క వీడియోను కూడా మీరు షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కాకుండా ఈ విధంగా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే తీసుకొచ్చింది. ఈ ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ అయితే ఫిక్స్ చేసి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను విడుదల చేశారు. కాబట్టి రైతులకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి రైతులకి డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా మనకు వెంటనే ఇలా చేసుకుని మరియు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట.
చాలామంది రైతులకు ఇంకా తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారు ఇబ్బంది పడకుండా ఈ యొక్క రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలంటే మీరు వెంటనే ఇలా చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి. మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకం ద్వారా మేలైతే పొందొచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి అంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఈ నెల ముప్పై తారీఖు నుంచి కూడా మీరు అప్లై చేసుకుంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్కి మీకు తప్పకుండా ఒక డబ్బులు జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. మరి డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఇరవై విడతకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇరవై విడత డబ్బులు కూడా త్వరలోనే జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈ డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఈ తేదీ నుంచి కూడా అప్లై చేసుకోండి. పాపం కౌలు చేస్తూ ఉన్నా కూడా వారికి ప్రభుత్వం నుంచి వచ్చే సాయం అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఇలాంటి వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా మీరు ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే చాలు. అంటే వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఈ పోర్టల్లో మీరు వ్యవసాయ సహాయకుల ద్వారా కనుక మీరు కనుక ఈ మనకు చేసుకుంటే మీకు ఈ విధంగా మీకు యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మీకు ఇరవై వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపున కౌలు రైతులందరికీ కూడా అందించడం జరుగుతుందని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఇది మంచి అప్డేటే, మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. కౌలు రైతులైతే మనకి ఎప్పుడు పాపం వారు పంటలను సాగు చేస్తూ కష్టపడేది వారు అన్నమాట. భూ యజమానులు ఇంట్లో ఉంటారు, కష్టపడేది వారు. మరి కష్టపడినటువంటి వారికి డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం చాలా మంచి అవకాశం అయితే కల్పించింది కౌలు రైతులందరికీ కూడా. మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కౌలు రైతులంతా కూడా ఈ సాయాన్ని అయితే మనకు పొందవచ్చు అనమాట. మరి ఇందులో భాగంగా రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం. మరి రైతులకు ఈ విధంగా డబ్బులు అయితే జమ చేయడానికి సిద్ధమైపోయింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ నెల ముప్పై నుంచి కూడా కౌలు రైతులు కానీ, అన్నదాత సుఖీభవకు సంబంధించి భూ యజమానులు కానీ వీళ్ళంతా కూడా ఈ యొక్క పథకాలకు అర్హత అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి కనుక ఏపీ ప్రభుత్వం కనుక అవకాశం ఇస్తే మీరు తప్పకుండా మీ పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకానికి మీకు అర్హులా కాదా, మీకు ఈ పథకం వస్తుందా రాదా అనే విషయాన్ని మీకు ఇక్కడ వెల్లడించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి. చాలామంది రైతులకు ఏంటంటే ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోలేక, అంటే ఈ పథకాలు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు రావు అనే విషయాలను వారు మర్చిపోతూ ఉన్నారు. ఇక దాని ప్రకారం ఏంటంటే మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా కేంద్ర ప్రభుత్వం మనకు సాయాన్ని అందిస్తుంది కాబట్టి మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. అలాగే ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడతకు కూడా అవకాశం అయితే కల్పించింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై విడత కింద మరొక రెండు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది కూడా మనకు ఈ నెల ముప్పై తారీఖు నుంచి కూడా అమలు చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి కనుక ఇరవై ఇరవై విడతకు కూడా అవకాశం కనుక ఇస్తే ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై విడత కింద కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఒకేసారి మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ప్రతి రైతుకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారికి అయితే అన్నదాత సుఖీభవ తొలి విడత నాలుగు వేల ఐదు వందలు, ఇక పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేలు, మొత్తం ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే మీకు నేరుగా రావడానికి అవకాశం ఉందని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఈ విధంగా డబ్బులు అయితే వేయబోతోందన్నమాట కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు మేలు పొందొచ్చు అనమాట. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతులు కానీ, అలాగే మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయాన్ని పొందేటువంటి రైతులు ఇద్దరు కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారు ఉంటే వెంటనే అప్లై చేసుకుని ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే పొందండి. ఈ నెల ముప్పై నుంచి కూడా మీరు అప్లై చేసుకోవడానికి ముప్పై నుంచి కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు చాలా విలువైంది. మీరు వెంటనే కూడా ఇలా చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కి.